నేటి తరం యువతులు చీరకట్టు ద్వారా తమ హుందాతనం, విలువ మరింత గుర్తించి రూపొందించిన ప్రత్యేక చీరల అమ్మకాలను రుక్మిణి సిల్క్స్ మూడు రోజుల పాటు అందుబాటులోకి తెచ్చినట్లు షోరూం నిర్వాహకురాలు డాక్టర్ చందన తెలిపారు. రుక్మిణి సిల్క్స్ వార్షికోత్సవాలు మూడు రోజుల పాటు కొనసాగిస్తున్నట్లు పి హరికృష్ణ చెప్పారు. కర్నూలు నగరంలోని పెద్ద అమ్మవారిశాల సమీపంలోని రుక్మిణి సిల్క్స్ షోరూం ఇందుకు వేదికగా నిలిచింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలులో అందమైన చీరలు, సిల్క్ చీరలు రుక్మిణి సీఎం సిల్క్ షాపుల్లో మాత్రమే సరసమైన ధరలకు అందుబాటులో ప్రజలకు లభ్యమవుతున్నాయని తెలిపారు. వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి రెండు లక్షల వరకు విలువ గల చీరలు అందుబాటులో తెచ్చినట్టు చెప్పారు. ప్రతి చీర కొనుగోలుపై ఐదు వందల రూపాయల తగ్గింపు లభిస్తుందన్నారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలంటే ఈ షోరూంను సందర్శించి నచ్చిన మెచ్చిన చీరను కొనుగోలు చేసినప్పుడు మాత్రమే పొందే అవకాశం ఉందని వారు స్పష్టం చేశారు.
చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి. యానివర్సరీకి అందరూ విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి collections. Especially designer wear sarees, boutique sarees చాలా చాలా బాగున్నాయి. Thank you.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ చందన. మాది రుక్మిణి సిల్క్స్ యానివర్సరీ అయితే చేస్తున్నాము. మా స్టోర్ అనేది లాంగ్ స్టాక్ లాంగ్ స్టోర్ అండి. ఆ, ఏం స్పెషల్ ఈసారి అంటే, ఐ నేను పికప్ చేసుకొని వన్ ఇయర్ అవ్వడం వల్ల యానివర్సరీ చేస్తున్నాము. అండ్ ఈ యానివర్సరీ స్పెషల్ ఏంటి అంటే, we have the designers, youngsters choice. Youngsters, youth కి శారీస్ అలవాటు చేయాలి, కంఫర్టబుల్ గా ఉండాలి అని చెప్పి యంగ్స్టర్స్ చాయిస్ లో శారీస్ ఇంక్లూడ్ చేస్తున్నాము. అండ్ దీంతో పాటు we have the tussars, pure tussar silk sarees, చాలా కంఫర్టబుల్ వేర్ శారీస్ ఉన్నాయి. అండ్ మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ దాంతో పాటు we are introducing restock, main గా రీస్టాక్ చేస్తున్నాం. ఏది అంటే one lakh to two lakhs range silk sarees అనేవి రీస్టాక్ చేస్తున్నాం. దానికోసం అని చెప్పి ఇలా యానివర్సరీ గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నాం. అండ్ ఈ ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ డేస్ రుక్మిణి యానివర్సరీ జరుగుతుంది. అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే, on purchase of any silk saree, A saree అయినా, fancy saree, designer, boutique saree or any పట్టు శారీ, మా దగ్గర టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. On purchase of any saree there will be five hundred rupees off. So మన కర్నూలు, నంద్యాల, కర్నూలు అవుట్స్కట్స్ లో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి మన రుక్మిణి యానివర్సరీ అయితే స్పెషల్ గా చేయాలి. డాక్టర్ చంద్ర.